అవును. ఎందుకు అవుతారసలు? అంటే సైమల్టేనియస్‌గా రెండిట్లో చేసుకునే అవకాశం ఎందుకుండదు?
అంటే సినిమాకి ఒక పర్టికులర్ పీరియడ్ ఉంటుందండి. ఈ దీంట్లోనే ఫినిష్ చేసేయాలి. సో ఆ డేట్స్లో మన డేట్స్ అవైలబుల్ లేవనుకోండి, obviously they'll have to look for another replacement because big budget.
Okay.
మీరు అప్పట్లో అయితే ఒక 2 crores 3 crores అనుకుందాం మూవీకి. ఒక 3 crores డబ్బులు పెడుతున్నప్పుడు నా డేట్స్ గురించి ఇంకో 2-3 months delay చేస్తే ఆయనకి ఎంత వడ్డీ లాస్ అవుతుంది ప్రొడ్యూసర్కి.
అవును.
సో ఏంటంటే టెలివిజన్ అంటే ఆయన ఆల్రెడీ దీంట్లో డేట్స్ వాళ్ళంతా బిజీగా ఉంటారు. వీళ్ళు మళ్ళీ మనం సినిమాలో తీసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డేట్స్ రావు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఒక క్యారెక్టర్ తోటి బాగా ఆడియన్స్కి చేరువ అయి ఉంటారు. సో వీళ్ళు ఇంకో కొత్తగా అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా, వాళ్ళైతే చూసి చూసి వీళ్ళు మొహం వచ్చేస్తుంది, సినిమాలో చూడడానికి కొత్తదనం ఉండదు. సో ఇన్ని రకాల రీజన్స్ చెప్తారు.
అండ్ ఇంకోటి ఒక పెద్ద కాంట్రవర్సీ అనాలా దాన్ని, లేకపోతే ఒక చిన్న ఆరోపణ అనాలా లేదో తెలియదు కానీ, సీరియల్స్‌లో యాక్టింగ్‌ని అండ్ సినిమాల్లో యాక్టింగ్‌ని చాలా డీవియేట్ చేసి డిఫరెన్షియేట్ చేసి చూస్తారు. అంటే సినిమా వాళ్ళు సీరియల్స్‌లో చేసిన వాళ్ళు ఓవర్ యాక్టింగ్ ఉంటుందని అలాంటి కొన్ని రూమర్స్ కూడా వినిపిస్తాయి.
అది రూమర్స్ <clears throat> కాదని లాజికల్లీ కొంతవరకు అది కరెక్ట్.
రూమర్స్ కాదు,
అది
చాలా డ్రామాటిక్‌గా చేస్తారు. సో వాళ్ళని తీసుకోనక్కర్లేదు అనేది ఒకటి ఉంటది ఆలోచన.
అంటే కొంతవరకు కరెక్ట్ అది. So best example is you will take 3 examples. ఒక stage, television and screen, silver screen. Stage మీదకి వచ్చేటప్పటికి ఆడియన్స్ ఎదురుకుండా ఉంటారు, మనం మాట్లాడింది డైరెక్ట్గా వాళ్ళకి వినపడాలి. సో లౌడ్గా చేయాలి, గట్టిగా మాట్లాడాలి, గట్టిగా చేయాలి. అందుకనే నాటకాలు ఏది చూసినా సరే మీరు గట్టిగా మాట్లాడతారు, గట్టిగా చేస్తారు. ఆడియన్స్ దూరం నుంచి చూస్తాడు, మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మనిషి ఒక్కడే. సో అతని ఎక్స్ప్రెషన్స్ అన్నీ తెలియాలి కాబట్టి కొంచెం లౌడ్గా యాక్టింగ్ చేయాలి వాడి వరకు రీచ్ అవ్వడానికి.
అవును.
So technically that is correct. టెలివిజన్కి వచ్చేటప్పటికి సినిమా 3 గంటల సినిమా స్టోరీని అక్కడ 365 days shoot చేస్తారు.
అవును.
కథ అదే ఉంటుంది. సో ఇంత 365 days చేయాలంటే ఆ కథను అలా సాగదీయాలి, డ్రాగ్ చేయాలి.
డ్రాగ్ చేయాలి.
సో అలాగే ఎక్స్ప్రెషన్ కూడా కొంచెం డ్రాగ్ చేయాలి. డ్రాగ్ చేసి సస్టైన్ చేస్తేనే టెలివిజన్లో చూసిన ఆడియన్స్, ఎందుకంటే టెలివిజన్ స్క్రీన్ ఇంత చిన్నదే, ఇంత చిన్న దాంట్లో అతని ఎక్స్ప్రెషన్ వీడు క్యాప్చర్ చేయాలంటే
అందుకే 3 సార్లు వేస్తారు ఒక దెబ్బ కొట్టగా.
ఆ 3 సార్లు అన్నది తర్వాత తర్వాత వచ్చిన ఎఫెక్ట్లేండి. బట్ జనరల్లీ అది కొంచెం చేయాలన్నమాట.
అచ్చా!
When it comes to the screen ఏంటంటే ఇంత చిన్న స్క్రీను ఒక 100 రెట్లు ఎన్హాన్స్ అయ్యి పెద్ద స్క్రీన్ ఉంటుంది.
ఓకే.
సో మీరు ఇచ్చే చిన్న ఎక్స్ప్రెషన్ కూడా అంత పెద్ద స్క్రీన్ మీద చాలా ఎక్కువ కింద కనిపిస్తుంది. సో దాంట్లో మైన్యూట్గా ఇస్తే సరిపోతుంది అనమాట.
అచ్చా!
So that is the technical difference.
And సినిమాలో?
అదే సినిమాకి వచ్చేటప్పటికి మీరు చిన్న చిన్న expressions are more than enough అనమాట.
సినిమా మైనర్.
అవి రీచ్ అయిపోతాయి, ఎందుకంటే చాలా పెద్ద స్క్రీన్ మీద చూస్తాం కాబట్టి మనం. So that is the only difference అండి. పేర్లు పెట్టడానికి 100 ఉంటాయి.
కానీ మరి ఎందుకు అంటే ఇప్పుడు అక్కడ తీసుకున్న యాక్టర్ ఇలా కాదండి, మీరు ఇట్లా చెయ్యండి, సీరియల్ లా చేయకండి అంటే సరిపోద్ది కదా. వాళ్ళు కంప్లీట్ గా తీసుకోవడమే మానేస్తారు.
అది వాళ్ళు చెప్పకూడదండి.
ఈవెన్ మృణాల్ ఠాకూర్ కూడా మనకి ఇప్పుడు సీతారామంతో అంత క్లిక్ అయ్యారు కదా, ఆవిడ కూడా she used to face that. అంటే తను ఫస్ట్ సీరియల్స్లో చేశారు. సో సీరియల్స్ నుంచి తను సినిమాల్లోకి రావాలంటే she struggled a lot అనమాట. అంటే మీరు సీరియల్లో చేశారు, చూసుకొని ఫేస్ ఎలా ఉంది, అట్లాంటి మాటలు వినాల్సి వస్తుంది.
అది ఉంటుంది, అది ఆబ్వియస్లీ ఉంటుందండి. ఇప్పుడు ఏముంటుంది, big fish always bullies small fish. So అలాగే ఏంటంటే వాళ్ళ లెక్క ప్రకారం సినిమా is big canvas, ఇది స్మాల్ క్యాన్వాస్ అనుకుంటారు. సో అది ఉంటుంది. బట్ అది
But ultimately actor is actor.
Actor is actor అండి. I tell you one example, Shahrukh Khan, King Khan, okay, ఇండియాలో one of the top most actors, he's from television. South India మొత్తానికి top most villain Prakash Raj, he's from television.
Once prove చేసుకునే వరకన్నా అట్లీస్ట్ అవకాశం ఇవ్వాలి సినిమా వాళ్ళు.
అంటే జనరల్గా ఏంటంటే యాక్టర్ కూడా ఆటోమేటిక్గా ట్యూన్ అయిపోవాలి. నువ్వు చేస్తుంది ఏ స్క్రీన్కి దాని తగ్గట్టుగా. మీకు వైడ్ పెడితే వైడ్కి మీరు ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఒక క్లోజ్ పెడితే ఎలా ఇవ్వాలి, మిడ్ ఎలా ఇవ్వాలన్నది ఒక బేసిక్ కామన్ సెన్స్ అండి. ఆ సెన్స్ మనం ఉపయోగిస్తే ఏది చేసినా సరే you can do easily do it. See, from movies I came to television, from television again I came back to movies. ఇప్పటికి నన్ను అంటారు ఒకసారి, ఇది చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అని. కొంతమంది అసలు ఎక్స్ప్రెషన్ ఇవ్వట్లేదు భయ్యా, మేము ఏం క్యాప్చర్ చేయాలంటాడు. మనం తీసే సినిమా కదా ఇది సరిపోతుందంటే వాడు, అంటే కొత్త డైరెక్టర్స్ కొంతమంది వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళకి వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. So it all depends on the individual అండి. సో సింపుల్గా అలా కళ్ళలో నీళ్లు తిరిగినట్టు చూపిస్తేనే కొంతమందికి చాలా ఎమోషన్ పండుద్ది. కొంతమందికి ఇలా కారిపోయి ఇలా తుడుచుకుని తుడుచుకుని ఇలా ముక్కు తుడుచుకుని చేస్తేనే అది ఏడిసినట్టు అవుతుంది. So it depends on how they capture it.
So ultimately ప్రజలైతే ఎలా తీసినా రీచ్ చేసుకోగలుగుతారు, రిసీవ్ చేసుకోగలుగుతారు.
End of the day కథ బాగుంటే ఎవ్వరో ఏంటి అన్నది కూడా చూడరు audience.
Judges are the audience. So అట్లా అయితే త్రిశూలం తర్వాత మీరు మళ్ళీ ఇంకా సీరియల్స్ లో కొనసాగారు కొన్నేళ్ల పాటు.
కొన్నాళ్ళు ఒక ఆల్మోస్ట్ ఒక 7 ఇయర్స్ ఎంతో చేశాను, 7-8 ఇయర్స్ చేశాను.
కొన్ని ఎన్ని సీరియల్స్ చేశారు ఆల్మోస్ట్? అందులో 6 ఇయర్స్ mogalirekulu కదండి.
మధ్యలో ఇంకా చాలా చేశాను కానీ పేరు ఉండిపోయింది మాత్రం Mogali Rekulu.
mogalirekulu అంటే it dominated all.
Dominated all the other serials అండి.
Yes. So ఎలా వచ్చింది అది మంజుల నాయుడు గారితో?
నేను నా సెకండ్ ప్రాజెక్ట్ ఈటీవీకి చేస్తున్నప్పుడు అక్కడ Mogali Rekulu Sagar was also playing a small role in my serial అనమాట.
ఓకే.
సో ఒక యంగ్ జనరేషన్లో యంగ్ హీరో కింద ఒకటి చేస్తున్నాను అనమాట. అప్పుడు పరిచయం. తర్వాత అతనిది mogalirekulu serial స్టార్ట్ అయ్యింది. ఆల్మోస్ట్ ఒక 8 months 1 year అవుతుంది.
అచ్చా.
ఆ టైంలో there was some problem. ఈ సెల్వా అన్న ఒక అతను చేసేవాడు, సో అతనికి ఏదో ప్రొడక్షన్ హౌస్తో ఏదో చిన్న ఇష్యూస్ వచ్చినాయి. So they were looking for a replacement. ఆ ప్రాసెస్లో ఈ సాగర్ అన్నవాడు నాతో ఆల్రెడీ వర్క్ చేశాడు కాబట్టి he know me and my acting style చేశాడు.
Selva already చక్రవాకంలో అదంతా చేస్తున్నాడు, అదే కంటిన్యూషన్.
అవును. సో ఈ నేమ్ కూడా అందుకనే తన పేరులాగా పెట్టారు.
అవును.
So they wanted a replacement for that Selva character. So ఏది ఎవరైతే బెస్ట్ అనుకుంటున్న టైంలో నాకు ఒక కాల్ వచ్చింది ఈ సాగర్ నుంచి. భయ్యా ఇలా చూస్తున్నారు, నీకేమన్నా ఐడియా చేద్దామని ఉందా ఉద్దేశం. Why not, మంచి బ్యానర్ కదా, గుడ్ డైరెక్టర్స్, వస్తానన్న. I went, I gave an audition. Audition అంటే స్క్రిప్ట్ అలాంటిది ఏం లేదు, ఒకసారి నేను చూద్దామని in person, స్క్రీన్ టెస్ట్ లాగా.
okay. Screen test లాగా.
In person Manju ma'am and Bindu ma'am ఇద్దరు ఉన్నారు. వెళ్ళాను, చూశారు. వీడేంటి వీడికి అసలు బాడీ లేదు, ఆ సెల్వ ఫుల్ మజిల్స్ ఉంటాడు, ఎలాగా లుంగితోటి సెట్ అవుతుందా లేదా, is looking very. అప్పుడు ఏమైందంటే నేను కొంచెం హెయిర్ కూడా నాది స్ట్రైటన్ హెయిర్ ఉండేది.
అవును.
సో అప్పట్లో స్ట్రైట్నింగ్ వాజ్ ట్రెండ్ అనమాట. సో నేను కూడా స్ట్రైట్నింగ్ చేశాను.
పవన్ కళ్యాణ్ లాగా.
ఏంటి అసలు ఆ రౌడీ లుక్ ఎలా వస్తుంది, తనకి బాడీ లేదే, మజిల్స్ లేవే అని ఆయన డిస్కస్ చేసుకున్నారు. If you don't mind can I say something అని. ఏంటి చెప్పండి. ఒక రౌడీకి కావాల్సింది గుండె అండి, అది నా యాక్టింగ్లో చూపిస్తాను, కండలు ఏముంది, నా వెనకాల ఉన్న రౌడీలకి అవే కండలు ఉంటాయి కదా అని. సో వాళ్ళు కొంచెం అది స్ట్రైక్ అయ్యింది, ఏంటి నాకు ఆన్సర్ చేస్తారు అన్నట్టుగా ఓకే you can go అన్నారు. వచ్చేసాను. But after few days they call me back, because నేను అన్న ఆ మాట వాళ్ళకి నచ్చింది మ్యామ్ వాళ్ళకి.
అవునా? <laughs> ఓకే.
సో దాని తర్వాత I'm there and I think ఒక నెల రోజుల్లో ఆడియన్స్ ఆ పాత సెల్వాన్ని మర్చిపోయేటట్టుగా చేశారు మేడం వాళ్ళు. The way they showed me, they portrayed me on screen, అది ఇంకా అల్టిమేట్.
అంటే మీరు అలా ట్యూన్ అయ్యారు కాబట్టి చేయగలిగారు.
I'm an actor అండి, I'm like water, whatever mould you put me and I get molded.
You have to <laughs>
Only thing is ఆ director change చేయాలి,
but few people take some కొంచెం ఎక్కువ టైం తీసుకుంటారు, కొంచెం తక్కువ టైం తీసుకుంటారు.
టైం తీసుకుంటారు. నాకు చాలా తక్కువ టైం.
మీరు చాలా తక్కువ టైంలో మా సెల్వాన్ని అసలు నిజంగా ఇప్పుడు సెల్వ అంటే అంతకు ముందు ఒకరు క్యారెక్టర్ చేశారు, చక్రవాకంలో చేసిన సెల్వ గారు చేశారని మాత్రం ఎవరు అనుకోరు, మీరే చేశారు అన్నది ఉంటుంది.
అవును అవును అనుకోరు. అవును, ట్రూ.
సో మొత్తానికి అట్లా అంత కండలు లేకపోయినా కూడా అప్పటికి ఇప్పుడైతే సూపర్ ఉన్నారండి మీరు హీరోలాగా.
అయ్యో లేదన్నా, అప్పుడు ఇలాగే ఉన్నాం, ఇప్పుడు ఇలాగే ఉన్నాం. Put on little weight because age ఉంటుంది కదా, age factors.
So అప్పటి నుంచి కూడా అప్పుడు హ్యాండ్సమ్ గా ఉన్నారు, ఇప్పుడు ఇంకా ఇంకా హ్యాండ్సమ్ అవుతూ వస్తున్నారు అనమాట, సాల్ట్ అండ్ పెప్పర్ స్టైల్లో now super ఉన్నారు.
Yeah, thank you, thank you.
అయితే సో అలా ఎంటర్ అయ్యారనమాట. సో ఎన్నేళ్ళు సాగింది ఆ ప్రయాణం మంజుల నాయుడు గారితోటి? అండ్ ఆవిడ డైరెక్షన్లో సీరియల్స్ కానీ కొంచెం ఒక చిన్న పాత్ర దొరికితేనే చాలా ఎక్కువ అనుకునే రోజులు అవి.
Almost like అవును,
సో ఎలా అనిపించింది మీకు అసలు తను వాళ్ళు సెలెక్ట్ చేసిన తర్వాత మీరు అందులో part of it, major part of it, so ఎలా అనిపించింది మీకు?
yeah.
నేను ఇప్పుడు దాకా వర్క్ చేసిన డైరెక్టర్స్లో టెలివిజన్లో కావచ్చు, మూవీలో కావచ్చు, one of the best directors Manju ma'am and Bindu ma'am అండి. She an awesome writer Bindu madam గారు అండ్ మంజు నాయుడు. ఏది రాసినా ఇద్దరు డిస్కస్ చేసుకునే రాస్తారు. సో వాళ్ళు చూపించే విధానమే డిఫరెంట్ ఉంటుంది. Not like any other serial. అసలు రెగ్యులర్ సీరియల్లో ఉండదు, ఒక సినిమా షూట్ చేసినట్టే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
హాయ్, నేను మీ Ravi Varma Adduri. Please subscribe Suvarna Media and do follow it. Thank you.